మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి భార్యాభర్తలు కలిసిన తర్వాత రోజు తలస్నానం చేయాల భార్యాభర్తల బంధం అనేది చాలా ప్రాముఖ్యమైనది అందుకే వీళ్ళ బంధం గురించి చాలామంది మాట్లాడుకుంటారు ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరూ రాత్రి కలుస్తారు ప్రతిరోజు కాకుండా వారంలో కనీసం రెండు మూడు సార్లు అయినా సరే భార్యాభర్తలు కలవటం సహజం రాత్రిపూట వాళ్ళు కలిసాక ఉదయం లేచి ఏం చేయాలి ఎలాంటి పనులు చేయాలి దీపారాధన చేయవచ్చా స్నానం చేయకుండా బయటకు వెళ్ళవచ్చా అలాగే బెడ్షీట్లు కానీ మంచం పైన ఉన్న పక్క దుప్పట్లు కానీ ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలా కలిసిన తర్వాత ఉదయం లేచిన వెంటనే స్నానం చేయకుండా ఇంట్లో పనులు చేసుకోవచ్చా అలాగే ఇంట్లో తిరగవచ్చా అనే చాలా డౌట్స్ అందరికీ మనసులో వెదులుతూ ఉంటాయి ముఖ్యంగా ఈ విషయంలో కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు అలాగే కొంతమంది ఇళ్లలో పెద్దవారు ఉంటారు వారు చెప్తూ ఉంటారు కొంతమంది ఇంట్లో పెద్దవారు ఉన్న అడగడానికి మొహమాట పడుతూ ఉంటారు అసలు కొంతమంది ఇళ్లలో పెద్దవారు ఉండరు అలాంటి వారి కోసం ఈ విషయాలు క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్ అంతకన్నా ముందు అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు పెద్దగా పెళ్ళైన భార్యాభర్తలకు కానీ ముందే పెళ్ళైన భార్యాభర్తలకు కానీ ఎవరికైనా సరే రాత్రి కలిసిన తర్వాత ఉదయం ఏం చేయాలి అనే దానిపై అంతగా అవగాహన ఉండదు ముఖ్యంగా చాలామంది ఆడవాళ్ళు నిత్య పూజ చేసుకోవాలి అనిపించిన పెళ్ళైన కొత్తలో కానీ లేదంటే దాంపత్య జీవితం వలన భార్యాభర్తలు కలిసిన తర్వాత ప్రతిరోజు తలస్నానం తప్పకుండా చేయాలి అన్న భావనతో పూజ చేయటం చాలామంది మానుకుంటారు అలాగే ఉదయమే చాలామంది ఇంట్లో పూజలు చేస్తూ ఉంటారు పూజలు చేసే విషయంలో వాళ్ళు కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు రాత్రిపూట ఆ పని చేసి ఉదయం సరైన నియమాలు పాటించకుండా పూజలు చేస్తూ ఉంటారు నిజానికి పూజ అనేది ఇంట్లో పెద్దలు చేస్తూ ఉంటారు పెద్ద అంటే భర్త కావచ్చు భార్య కావచ్చు ఎక్కువగా భర్తే పూజ చేయాల్సి ఉంటుంది ఆయనే ఇంటి యజమాని కాబట్టి భార్యాభర్తలు కలిసిన తర్వాత నెక్స్ట్ డే పూజ చేయాలి అంటే తప్పకుండా తలస్నానం చేయాలా అనే డౌట్ చాలామంది ఆడవారికి ఉంటుంది కానీ స్త్రీలు ప్రతిరోజు తలస్నానం చేయవలసిన అవసరం లేదు ముఖ్యమైన పూజలు ఉంటాయి కదా అంటే ఇంట్లో ఏదైనా వ్రతం కానీ లేదా ముడుపు కట్టుకోవటం కానీ పండుగల సమయాల్లో అలా కొన్ని స్పెషల్ పూజలు ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా మనం తలస్నానం చేసి పూజ చేయాలి అలాగే మీరు ప్రత్యేకమైన పూజ అంటే ఇన్ని వారాలు అని ఏదైనా పూజ సంకల్పించుకుని చేస్తున్నప్పుడు కానీ అలాగే కొంతమంది మంగళవారాలు సోమవారాలు శుక్రవారాలు శనివారాలు ఇలా ఒక్కో వారం ప్రత్యేకంగా ఆ రోజు మీకు ఇష్టమైన దేవుడికి పూజ చేసుకొని ఒంటిపూట భోజనం చేస్తారు కదా సో అలాంటి రోజు తప్పనిసరిగా తల స్నానం చేయాలి ఇలా ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు తలస్నానం చేసుకొని మిగిలిన రోజుల్లో మామూలుగా ఒంటికి స్నానం చేసి పూజ చేస్తే సరిపోతుంది తప్పనిసరిగా ప్రతిరోజు తలస్నానం చేయనక్కర్లేదు ఆడవాళ్లు పూజ చేసేటప్పుడు ప్రతిరోజు తలంటు స్నానం చేయవలసిన అవసరం లేదు అన్న నియమాన్ని ఎందుకు పెట్టారంటే ఆడవాళ్ల పాపిట్లో ఎప్పుడూ కూడా గంగాదేవి కొలువై ఉంటుంది ఆ పాపిట్లో మనం కుంకుమతో బొట్టు పెట్టుకుంటే ఆ గంగమ్మను నిలుపుకున్నట్టే అని అర్థం అందుకని ఆడవాళ్ళు ప్రతిరోజు తప్పనిసరిగా తలస్నానం చేయాల్సిన అవసరం లేదు భార్యాభర్తలు భర్తలు కలిసిన తర్వాత రోజు కూడా స్త్రీలు తలస్నానం చేయనవసరం లేదు స్త్రీలు ప్రతిరోజు ఒంటికి స్నానం చేసుకుని స్నానం అవ్వగానే తప్పనిసరిగా పాపిట్లో కుంకుమతో బొట్టు పెట్టుకుంటే సరిపోతుంది ఇలా తలస్నానం చేయకుండా దీపారాధన చేసేటప్పుడు పూజగదిలో ఉన్న విగ్రహాలను కానీ ఫోటోలు కానీ తాకటం అస్సలు చేయకండి దూరంగా ఉండి మామూలుగా దీపారాధన చేసుకొని అలాగే భగవంతునికి నమస్కరించుకుని పక్కకు వచ్చేయండి అలాగే దంపతులు కలిసిన సమయంలో ప్రతిరోజు ఇంటిని తడివట్టతో క్లీన్ చేయాలా అని కూడా చాలామందికి డౌట్ వస్తుంది దేవుడి గది అనేది కొంతమందికి సపరేట్గా ఉంటుంది కొంతమందికి హాల్లో కొంతమందికి కిచెన్లో ఉంటుంది అది కూడా ఈశాన్య మూల ఉంటే చాలా మంచిది బెడ్రూమ్లో అయితే దాదాపుగా దేవుడి గది ఎవ్వరూ పెట్టుకోరు పెట్టుకోకూడదు కూడా సపరేట్గా కిచెన్లో దేవుని గది ఉన్నప్పుడు ఆ కిచెన్ వరకు మాత్రం తుడుచుకోండి లేదు హాల్లో ఉంటే హాల్ వరకు మాత్రం క్లీన్ చేసుకొని పూజ చేసుకోవచ్చు లేదంటే దేవుడి మందిరం ఉన్న చుట్టుప్రక్కల మొత్తం కూడా ఒక తడి బట్ట తీసుకొని అక్కడి వరకు నీట్గా క్లీన్ చేసుకొని మనం దీపారాధన చేసుకోవచ్చు కానీ భార్యాభర్తలు కలిసిన సమయంలో ఉదయం లేవగానే మనం స్నానం చేసిన తర్వాత తప్పనిసరిగా ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు చల్లుకొని అప్పుడు దీపారాధన చేసి పూజ చేసుకోవాలి అలాగే అందరికీ వచ్చే ఇంకొక డౌట్ ఏమిటి అంటే ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేసి స్నానం చేయాలా లేదా స్నానం చేసి ఇంటిని శుభ్రం చేయాలా అని భార్యాభర్తలు కలిసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే ఇల్లు మొత్తం తిరగకూడదు అలా తిరిగితే దానిని మైలు అంటారు అందుకని ఉదయం లేవగానే ముందుగా స్నానం చేయాలి అలా కాకుండా ఇంటిని శుభ్రం చేసి స్నానం చేస్తే శుభ్రం చేసినా చేయకపోయినా ఒక్కటే అవుతుంది అందుకని స్నానం చేయకుండా అస్సలు అలా తిరగకూడదు మనం ఏ గదిలో ఉన్నామో కేవలం ఆ గదిలో నుంచి డైరెక్ట్గా బాత్రూమ్కి వెళ్ళి స్నానం చేసి ఆ తర్వాత మిగిలిన గదులు అన్నీ కూడా నీట్గా తుడిచి క్లీన్ చేసుకోవాలి మరి అలా క్లీన్ చేసేటప్పుడు డోర్ మ్యాట్ని ముట్టుకుంటాం కదా అనుకోవచ్చు కానీ మనం డోర్ మ్యాట్ని ముట్టుకున్నా పర్వాలేదు స్నానం చేసిన తర్వాత ముందుగా ఇంటిని తుడిచి తర్వాత పసుపు నీళ్లు కలిపి ఫస్ట్ మన పైన తల్లుకొని ఆ తర్వాత ఇంటి మొత్తం కూడా ఆ పసుపు నీళ్లు చల్లి అప్పుడు పూజ చేసుకోవచ్చు అయితే ఇంటిని శుభ్రం చేసిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని అప్పుడు పసుపు నీళ్లు చల్లుకొని పూజ చేసుకుంటే మరీ మంచిది ఇంకా అందరికీ వచ్చే ఇంకొక ముఖ్యమైన డౌట్ ఏమిటి అంటే బెడ్ మీద ఉన్న బెడ్షీట్ కానీ దుప్పట్లు కానీ ప్రతిరోజు క్లీన్ చేయాలా అని మామూలుగా నిత్య దీపారాధన చేసుకునే వాళ్ళైతే ప్రతిరోజు బెడ్షీట్ని ఉతకనక్కర్లేదు అలాగని బెడ్ మీద కూడా ఉంచకూడదు ఆ బెడ్షీట్ని తీసేసి ఫోల్ చేసి ఒక పక్క పిల్లో కింద కానీ లేదా బెడ్ కింద కానీ పెట్టేసి వేరే ఉతికిన బెడ్షీట్ని బెడ్ పైన వేసుకోవాలి అలాగే ఇంకొక విషయం ఏమిటంటే అలా బెడ్ మీద ఉన్నప్పుడు పక్కనే పిల్లలు ఉంటారు కదా వాళ్ళ డ్రెస్ కూడా మార్చాలా అని డౌట్ ఉండవచ్చు పిల్లలు ఉన్న బెడ్ మీద ఎప్పుడూ కూడా భార్యాభర్తలు కలవటం అనేది అస్సలు చేయకూడదు అది చాలా తప్పు అలా చేస్తే మన పిల్లలకు చాలా నెగిటివ్ అనేది వెళ్ళిపోతుంది అంటే వాళ్ళు సరిగ్గా మాట వినకపోవటము సరిగ్గా చదవకపోవటము బాగా సతాయించటము బాగా తగ్గిపోవటము అలాగే అనారోగ్యము లాంటివి రావటము పిల్లలకు జరుగుతాయి పిల్లలు బెడ్ మీద ఉన్నప్పుడు భార్యాభర్తలు పిల్లలు పక్కన ఇప్పుడు కూడా అలాంటివి అస్సలు చేయకూడదు అలా చేస్తే పాపం కూడా అలాగే కొంతమందికి అనిపిస్తూ ఉంటుంది స్నానం చేసిన తర్వాత అంటే ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు ఉదయాన్నే తల స్నానం చేసి మళ్ళీ ఇంటిని క్లీన్ చేస్తూ బెడ్ మీద ఉన్న బెడ్షీట్లు కానీ లేదా కాళ్ళతో నడిచి వెళ్ళే డోర్మెట్లను కానీ ముట్టుకొని ఆ తర్వాత పూజ కానీ వ్రతం కానీ చేయాలంటే ఎలా అన్న డౌట్ వస్తుంది అలాంటప్పుడు ఉదయాన్నే లేవగానే మామూలుగా నీటితో స్నానం చేసేసి అంటే సబ్బు రుద్దుకోకుండా జస్ట్ నీళ్ళతో ఒళ్ళు మొత్తం కూడా వాష్ చేసుకొని మీరు వేసుకున్న డ్రెస్ తీసేసి వేరే డ్రెస్ వేసుకొని ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ తల స్నానం చేయొచ్చు భార్యాభర్తలు కలిసిన మరుసటి రోజే ఉదయం ఎట్టి పరిస్థితుల్లో కూడా స్నానం చేయకుండా ఇంట్లో మొత్తం అలా తిరగటం కానీ లేదా అదే డ్రెస్ వేసుకుని తిరగటం కానీ అస్సలు చేయకండి అలాగే వంట చేయటం అనేది కూడా అస్సలు చేయకూడదు అలా చేస్తే అది పాపంగా పరిగణింపబడుతుంది సో ఇవన్నీ కూడా మనకు ఇంట్లో కటిక దరిద్రాన్ని తెచ్చిపెడతాయి అందుకని తప్పనిసరిగా దంపతులు నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే మొదట మనం చేయవలసిన పని స్నానం బయట బాత్రూమ్ ఉన్నవాళ్ళు బయటకు వెళ్ళి స్నానం చేయాలి లేదా బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఉంటే అదే రూంలో స్నానం చేసి ఆ తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోవాలి అలాగే కొంతమంది ఇంట్లో పెద్దవాళ్ళు పూజ చేసుకుంటూ ఉంటారు అలా ఇంట్లో పెద్దవాళ్ళు పూజ చేసుకునేటప్పుడు మీకంటూ ఒక సపరేట్ రూమ్ ఉన్నట్లయితే తప్పనిసరిగా మీరు స్నానం చేసిన తర్వాతే ఆ రూమ్లో నుంచి బయటకు రావాలి స్నానం చేయకుండా అస్సలు ఇంట్లో తిరగకూడదు ఆ గదిలో నుంచి బయటకు కూడా రాకూడదు అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ప్రత్యేకమైన పూజలు వ్రతాలతో పాటు మనకు వారం మొత్తంలో లక్ష్మీవారం అంటే శుక్రవారము గురువారము అలాగే శనివారం ఈ మూడు రోజులు కూడా ఇల్లు మొత్తం నీట్గా ఉండేలాగా చూసుకోండి అలాంటి మైలు ఉన్న బెడ్షీట్ కానీ లేదంటే ఇంట్లో ఉన్న డోర్మెట్స్ కానీ ఏవి కూడా అలా లేకుండా నీట్గా ఉండేలాగా చూసుకోవాలి ఎందుకంటే లక్ష్మీదేవికి ఇలాంటి మైలు అనేది ఇంట్లో ఉంటే అస్సలు ఇష్టం ఉండదు ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది కూడా ఇక సపరేట్గా రూము ఉంటే పర్వాలేదు కాకుండా అన్ని రూములు కలిపి ఉండేవాళ్ళు లేదా పోర్షన్ ఉన్నవాళ్ళు ఒకటే పోర్షన్ ఉన్నవాళ్ళు తప్పనిసరిగా కూడా ఈ మూడు రోజులు ఇంటిని శుభ్రం చేసుకునేలాగా చూసుకోవాలి అలాగే మాంసాహారం తిన్నప్పుడు నెక్స్ట్ డే తప్పనిసరిగా తలస్నానం చేయాలా అనే డౌట్ కూడా చాలామందికి వస్తుంది మాంసాహారం తిన్నప్పుడు కూడా నెక్స్ట్ డే అంటే మరుసటి రోజు మీరు మామూలుగా దీపారాధన చేసుకోవడానికి అయితే తలస్నానం చేయనక్కర్లేదు మామూలుగా ఒంటి స్నానం చేస్తే సరిపోతుంది ప్రత్యేకమైన పూజలప్పుడు అలాగే దేవాలయాలకు వెళ్ళేటప్పుడు మాత్రం తప్పకుండా తల స్నానం చేయాలి అని పండితులు చెప్తున్న మాట మరి భార్యాభర్తలు కలిసిన తర్వాత ఇంట్లో నిత్య పూజ చేసుకునే వాళ్ళు పాటించవలసిన చిన్న చిన్న నియమాలు చూశారు కదా మీరు కూడా ఈ నియమాలను పాటించి శుభ ఫలితాలను పొందండి గృహస్థ జీవితంలో సంభోగం చేసే ప్రతి భార్య భర్త తప్పకుండా ఈ విషయాన్ని తెలుసుకోవాలి చాలామంది భక్తి మార్గంలో వెళ్తూ ఉంటారు అంటే భగవంతుడి మీద భక్తిని కలిగి ఉంటారు చాలామంది స్త్రీలు ప్రతిరోజు పూజలు చేస్తారు లేదా దీపారాధన చేస్తారు ఇలా పూజలు చేసేవారు భగవంతుడి మీద భక్తి ఉన్నవారు సంభోగం చేయవచ్చా చేయకూడదా అనే సందేహం చాలామందికి వస్తుంది చాలామంది స్త్రీలు ఈ సందేహంతో సతమతమైపోతూ ఉంటారు మరి ఆ సందేహానికి సమాధానాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము పూర్వం ప్రేమానందుడు అనే పేరు కలిగిన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు ఆయన రాధాకృష్ణులకు పరమభక్తుడు ఆ బ్రాహ్మణుడు దారి తప్పిపోయిన వారిని సరైన దారిలోనికి తెచ్చేవాడు అంటే చెడు మార్గంలోనికి వెళ్ళేవారిని మంచి మార్గంలోనికి తీసుకువస్తూ అన్ని మంచి పనులే చేయిస్తూ ఉండేవాడు ప్రతి జీవిపై దయ చూపించేవాడు జంతువులను మూగజీవాలను ప్రేమగా దగ్గరకు తీసుకునేవాడు మంచి మంచి విషయాలను ప్రవచనాలను చెప్తూ ఉండేవాడు ఆ బ్రాహ్మణుడు మహాజ్ఞాని అయిన కారణంగా తనకు వేదాల గురించి మంచి జ్ఞానం ఉండటం వలన ప్రజలను భగవంతుని భక్తిలో లీనమై ఉండే విధంగా ప్రేరేపిస్తూ ఉండేవాడు ఒకరోజు ఉదయాన్నే ఒక స్త్రీ ప్రేమానందుడి దగ్గరకు వచ్చింది ఆమె ప్రేమానందుడితో ఇలా అంది స్వామి నా మనసు ఎప్పుడూ భగవంతుని భక్తిలో లీనమై ఉంటుంది కానీ నా భర్త మనసు మాత్రం భగవంతుని మీద లీనం అవ్వటం లేదు నా భర్త ప్రతిరోజు నాతో ప్రేమ సంబంధాలను కోరుకుంటూ ఉన్నాడు సంభోగం చేయాలని కోరుకుంటున్నాడు కానీ నా మనసులో కామ కోరికలు కలగటం లేదు నా మనసు కామ కోరికల నుండి బయటకు రావాలని కోరుకుంటుంది నా మనసు భగవంతునిపైనే లీనమై ఉంటుంది కానీ నా భర్త మనసు మాత్రం భగవంతునిపై లీనం అవ్వట్లేదు నా భర్త కామ కోరికలను కలిగి ఉన్నాడు నేను బ్రహ్మచారినిగా ఉండాలి అని అనుకుంటున్నాను కానీ నా భర్త బ్రహ్మచర్యం పాటించటం లేదు కాబట్టి స్వామి ఇప్పుడు ఏం చేయాలి నా భర్త కామవాంఛతో నా దగ్గరకు వచ్చినప్పుడు నా మనసు చాలా అసంతుష్టిగా ఉంటుంది నా భర్తతో సంభోగం చేయడానికి నా మనసు అంగీకరించటం లేదు సంభోగం చేస్తే నా మనసులోని కృష్ణుడు ఎక్కడ బయటకు వెళ్ళిపోతాడో అని భయంగా ఉంది అని ఆ స్త్రీ ప్రేమానందుడిని అడుగుతుంది ఆ మాటలు విన్న ప్రేమానందుడు ఇలా చెప్తాడు చూడమ్మా ఈ సందేహం చాలామంది ఆడవారికి కలుగుతుంది చాలామంది ఆడవాళ్ళు భక్తి భావనతో ఉంటారు భగవంతుడిపై ప్రేమను కలిగి ఉంటారు కొంతమంది మగవాళ్లకు కూడా ఈ సందేహం కలుగుతుంది కానీ ఈ సందేహాన్ని ఎవరితో పంచుకోరు కానీ నువ్వు నన్ను ఈ ప్రశ్నను అడిగి మంచి పని చేశావు నువ్వు భగవంతుడి భక్తిలో లీనమై ఉండటం చాలా మంచి విషయం నీ హృదయంలో శ్రీకృష్ణ భగవానుడు విరజిల్లుతున్నాడు స్వయంగా నారాయణుడి భక్తి విరజిల్లుతుంది నీ అర్థం ఏమిటి అంటే పగలు రాత్రి ఎప్పుడూ కూడా నీ మనసు భగవంతునిపై లీనమై ఉంటుంది ఇది చాలా మంచి విషయం కానీ నీ భర్త ఇంకా కామవాంఛతోనే ఉన్నాడు నువ్వు నీ భర్తను నీ దగ్గరకు రానివ్వకపోతే నీ భర్త కోరికలను తీర్చకపోతే అప్పుడు నీ భర్త పరాయి స్త్రీల దగ్గరకు వెళ్తాడు ఎందుకంటే కామమాంఛలు ఉన్న వ్యక్తికి అర్థం చేసుకునే శక్తి తక్కువగా ఉంటుంది నువ్వు నీ భర్త కోరికలను తీర్చకపోతే నీ భర్త పరస్త్రీల దగ్గరకు వెళ్తాడు నీకు సవతిని తెచ్చిపెట్టే అవకాశం కూడా ఉంది భర్తను భార్య దూరం పెడితే ఆ భర్త పరస్త్రీలకు వశమవుతాడు నీ మనసు శ్రీకృష్ణుడి భక్తిలో లగ్నమయ్యింది కానీ నీ భర్తలో కామమాంచలు ఉన్నాయి భర్త తన కోరికలను తీర్చుకోవడానికి భార్య దగ్గరికే కదా వస్తాడు నువ్వే నీ భర్తను కాదంటే పరస్త్రీల దగ్గరకు వెళ్తాడు చరిత్రహీనుడిగా మారుతాడు భర్త మనసులోని కామవాంఛలను శాంతింప చేయటం భార్య ధర్మం నువ్వు ఆ ధర్మాన్ని నిర్వర్తించకపోతే నీ భర్తాన్ని చేజారిపోతాడు నీ సంసారం మొత్తం నాశనం అవుతుంది కనుక నీకు ఎటువంటి సందేహం వద్దు నువ్వు ధర్మంగా సంసారం చేసినంత మాత్రాన భగవంతుడు నీకు దూరంగా వెళ్ళిపోడు దేవుడు ఎప్పుడూ నీ మనసులోనే ఉంటాడు నీకు ఈ విషయం పూర్తిగా అర్థమయ్యేలాగా ఒక కథ చెప్తాను విను అని ప్రేమానందుడు ఆ స్త్రీతో ఎలా చెప్పటం ప్రారంభించాడు అనగనగా మీరాభాయి అనే ఒక మహిళ ఉండేది మీరాభాయి శ్రీకృష్ణుడి భక్తురారు మీరాభాయి చిన్నప్పటి నుండి శ్రీకృష్ణునే తన ప్రియుడిగా భావించేది మీరాభాయి తన తల్లిదండ్రులతో కూడా నా భర్త గిరిధరుడు అయినా గోపాలుడే అని చెప్పేది అయినప్పటికీ ఆమె తల్లిదండ్రులు బలవంతంగా భోజరాజుతో ఆమె వివాహాన్ని జరిపించారు మొదటి రాత్రి జరిగే సమయం వచ్చింది మీరాభాయిని మంచం మీద కూర్చోబెట్టారు ఆ గదిలో కేవలం దీపపు కాంతి మాత్రమే ఉంది మీరాబాయిని కలవడానికి భోజరాజు రానే వచ్చాడు అప్పుడు మీరాబాయి తన పైటను తీస్తూ రాజా ప్రపంచమంతా మీరు నా భర్త అని చెప్తుంది కానీ నా అంతరాత్మ శ్రీకృష్ణుడే నా భర్త అని చెప్తుంది నా మనసు పైన నా ప్రాణాలపై శ్రీకృష్ణుడికి మాత్రమే అధికారం ఉంది కానీ మీరు ప్రపంచం దృష్టిలో నాకు భర్త అయ్యారు ప్రపంచమంతా మీరే నా భర్త అని నమ్ముతుంది మీరు నన్ను మీ భార్యగా భావిస్తే మీ ఎదురుగా నా శరీరం ఉంది మీకు నా శరీరంపై కోరిక ఉన్నట్లయితే నా శరీరం ద్వారా మీ కోరికను తీర్చుకోవచ్చు నేను కాదు అనను మీరు నా శరీరంతో మీ కోరికలను తీర్చుకోండి కానీ నా మనసుపై నా ప్రాణంపై సర్వ హక్కులు గోపాలుడికే ఉన్నాయి అని అంది ఆ మాటలు విన్న భోజరాజు ఆగలేదు మీరాభాయ్తో సంభోగం చేశాడు కానీ శ్రీకృష్ణుడు మీరాభాయ్ మనసులో నుండి ఎక్కడికి వెళ్ళిపోలేదు మీరాభాయ్ మనసులోనే ఉన్నాడు కాబట్టి ఇది తెలుసుకో అమ్మ అని ప్రేమానందుడు ఆ స్త్రీతో ఇలా అన్నాడు ఈ కథను బట్టి నీకు ఏం అర్థమవుతుంది నీ భర్త కామవాంచలు కలిగి ఉంటే నువ్వు ఆయన కోరికలు తీర్చు తర్వాత మెల్లమెల్లగా నీ భర్తను కూడా భక్తి మార్గంలోనికి తీసుకురావాలి స సాంగత్యం చేయించాలి మెల్లమెల్లగా నీ భర్త మనసును మార్చు భర్తకు తోడుగా ఉంటూనే ఆయనను మార్చుకోవాలి అంతేగాని నేను భక్తిలో ఉన్నాను నా భర్త ఇలా ప్రవర్తిస్తున్నాడు అని అస్సలు ఆలోచించకూడదు అది చాలా తప్పు నీ ధర్మం ఏమిటి అంటే నీ భర్తను సంతోషంగాను ప్రసన్నంగాను ఉంచటమే ఆ తర్వాత మెల్లమెల్లగా నీ భర్తను భక్తి మార్గంలోనికి తీసుకురా అప్పుడు అతని మనసు మారుతుంది సత్సాంగత్యం వలన ఖచ్చితంగా నీ భర్త మారుతాడు నీ భర్త పిల్లలను సరైన భక్తి మార్గంలో పెట్టవలసిన బాధ్యత భార్య మీదే ఉంటుంది భక్తి భావంతో నీ జపము నీ తపము ప్రభావంతో నువ్వు భర్తను దూరంగా ఉంచినా లేదా కుటుంబాన్ని వదిలేసి వెళ్ళిపోయినా నీకు పాపం తగులుతుంది అది ధర్మం కాదు ఏదైతే ప్రేమ నీకు భగవంతుని మీద కలిగిందో అదే ప్రేమను పిల్లలపైన భగవంతునిపైన చూపించి నీ కుటుంబం మంచి కోసం పాటుపడాలి అదే భార్యాభర్తల యొక్క బాధ్యత భార్యాభర్తలు ఎప్పుడూ కూడా ఒకరిపై ఒకరు అధికతను చూపించకూడదు హస్త జీవితంలో భార్యను భోగినిగా చెప్తారు ఒక స్త్రీ ఒక పురుషుణ్ణి ఆకర్షించటంలో అన్నిటికంటే పెద్ద మంత్రం శృంగారమే అవుతుంది స్త్రీలకు ఉన్న వరం ఏమిటి అంటే వారు శృంగారంతోనే భర్తను ఆకర్షిస్తారు భర్త పరాయ స్త్రీలకు ఆకర్షితుడు అవుతున్నాడంటే నువ్వు నీ భర్తతో సరిగ్గా శృంగారం చేయట్లేదని ప్రేమానందుడు ఆ స్త్రీకి చెప్పాడు అంతేకాదు శృంగారానికి కూడా ఒక సమయం ఉంటుంది పిల్లలు పుట్టకముందు పిల్లలు చిన్న ఉన్నప్పుడు భార్యాభర్తలు శృంగారం చేయవచ్చు ఎప్పుడైతే మీ చెప్పులు పిల్లల పాదాలకు సరిపోతాయో అప్పుడు శృంగారం చేయటం ఆపేయాలి భార్యాభర్తలిద్దరూ మిమ్మల్ని మీరు నియంత్రించుకుని ఒక యోగిలాగా జీవించాలి స్నేహితుల్లాగా ఉండాలి కేవలం శృంగారం కోసమే వివాహం చేసుకోరు కదా దానితో పాటు కుటుంబ బాధ్యతలను కూడా మొయ్యాలి భక్తి మార్గంలో నడవాలి కుటుంబం కోసం భార్యాభర్తలిద్దరూ కూడా కలిసి పాటుపడాలి ఇద్దరి అభిప్రాయాలు ఒకేలాగా ఉండాలి అందువలన భార్యాభర్తలిద్దరూ ఒకే మాట మీద ఉంటే ఆ కుటుంబం ఉన్నత స్థానానికి చేరుకుంటుంది భార్య ఎప్పుడూ కుటుంబాన్ని రక్షించుకుంటూనే భక్తి మార్గంలోనికి వెళ్ళాలి అని ప్రేమానందుడు ఆ స్త్రీకి చెప్పాడు తన సందేహం తీర్చినందుకు ఆ స్త్రీ ప్రేమానందుడికి నమస్కారం చేసి కృతజ్ఞతలు చెప్పి అక్కడి నుండి తన ఇంటికి వెళ్ళిపోయింది అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది చూడండి అలాగే మా టెలిగ్రామ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి